Dear friends, the Bible says in Psalm 89:15, "Blessed are the people who know the joyful sound.
ప్రియ స్నేహితులారా, 89వ కీర్తన 15వ వచనం ప్రకారము శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు అని కీర్తనాకారుడు అంటున్నాడు.
They walk, O Lord, in the light of your countenance."
యెహోవా, నీ ముఖకాంతిని చూచి వారు నడుచుచున్నారు.
What does it mean by joyful sound?
శృంగధ్వనులు అనే పదం యొక్క అర్థమేమై ఉన్నది?
The Jewish people know the joyful sound.
సంతోషధ్వనులు లేక శృంగధ్వనుల యొక్క అర్థము యూదులకి చాలా బాగా తెలుసు.
The Jewish New Year is also known as the Day of Trumpets,
యూదులు జరుపుకునే నూతన సంవత్సర దినాన్ని బూరధ్వని చేయు దినముగా కూడా పిలుస్తారు.
which means to shout or make a noise on that day.
ఆ రోజున సంతోషధ్వనులు చేయుచు కేకలు వేస్తూ శృంగధ్వనులు చేస్తారు.
Not only on the New Year's Day, but then every time they celebrate any festival, they blow the trumpet first.
నూతన సంవత్సరపు దినము నాడు మాత్రమే కాదు, కానీ వారు పండుగ చేసుకునే ప్రతిసారి కూడా మొదటిగా బూరలు ఊదుతారు.
That's why the Bible says in Psalm 89:15, in another translation, "Blessed are the people who know the festal shout."
అందుకనే 89వ కీర్తన 15వ వచనాన్ని మరొక అనువాదములో మనం చదివినట్టయితే, ఉత్సాహధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు అని దేవుని వాక్యం చెబుతున్నది.
How do they make the sound?
ఈ ధ్వనులను వారు ఎలాగ చేస్తారు?
The Jewish people shout praises to God.
యూదులు గంభీర ధ్వనులు చేస్తూ దేవుని స్తుతిస్తారు.
They make a loud cry of praises.
వారు బిగ్గరగా అరుస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు.
Even on the New Year's Day, they blow the trumpet aloud.
నూతన సంవత్సరము దినమున కూడా వారెంతో బిగ్గరగా బూర ఊదుతారు.
They celebrate the new year for 10 days.
నూతన సంవత్సరాన్ని 10 రోజులు వారు ఉత్సవంగా జరుపుకుంటారు.
On the 10th day, they confess their sins and repent before the Lord.
10వ దినమున దేవుని ఎదుట వారి తప్పిదములను పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపపడతారు.
And they believe that only after that they can walk with the Lord the whole year.
ఆ తర్వాత మాత్రమే ఆ నూతన సంవత్సరం అంతా కూడా ప్రభుతో నడుస్తామని వారు నమ్ముతారు.
Likewise, we also, when we confess our sins before the Lord, we can walk in step with the Spirit.
అదేవిధంగా మనము కూడా మన పాపములను ప్రభు ఎదుట ఒప్పుకున్నట్టయితే పరిశుద్ధాత్మతో మనము అడుగులు వేయగలము.
In Galatians 5:24 it says, those who belong to Christ Jesus have crucified the flesh with its passion and desires.
గలతీ పత్రిక 5:24 ప్రకారము క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశతోనూ సిలువ వేసియున్నారు.
And in the next verse it says, if we live by the Spirit, let us also keep in step with the Spirit.
25వ వచనం ప్రకారము మనము ఆత్మననుసరించి జీవించువారమైతిమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందుము.
Only then we can walk in the light of His countenance.
అప్పుడు మాత్రమే ఆయన ముఖకాంతి వెలుగులో మనము నడువగలుగుతాము.
In verse 26, the Bible says,
26వ వచనంలో బైబిల్ గ్రంథం ఈ విధంగా అంటున్నది:
we must not become conceited, challenging, or provoking one another,
ఒకరినొకరము వివాదమునకు రేపకయు ఒకరి యందొకరము అసూయపడకయు
or envying one another.
వృధాగా అతిశయపడకయు ఉందము.
When we follow this word of God, we can truly walk in the light of His presence.
ఈ దేవుని వాక్యాన్ని మనము నిజముగా అనుసరించగలిగినటువంటి వారమైతే ఆయన ముఖకాంతిలో మనము నడువగలుగుతాము.
The joy the world offers is fleeting,
ఈ లోకము మనకిచ్చేటువంటి సంతోషము కేవలము క్షణికమైనది.
but the joy the Lord gives endures forever.
అయితే ప్రభువు మనకి ఇచ్చే సంతోష ఆనందములు నిరంతరము నిలుస్తాయి.
Blessed are those who know the joyful noise.
శృంగధ్వనులనెరిగినటువంటి ప్రజలు ఎంతో ధన్యులయ్యున్నారు.
The Lord was with Israelites likewise.
ప్రభు ఇశ్రాయేలీయులతో ఆ విధంగానే ఉన్నారు.
The shout of the King is among them.
రాజు యొక్క జయధ్వని వారిలో ఉన్నది.
Today we are also going to cry out that the shout of the King should be with us.
ఆ గొప్ప రాజు యొక్క జయధ్వని మనతో కూడా ఉండాలి అని ఈరోజు మనమందరము కూడా ఆయనకు మొరపెట్టబోతున్నాము.
When we are God's children, shouts of joy and victory will be in our tents.
మనము దేవుని బిడ్డలమైనప్పుడు సంతోష జయధ్వనులు ఎల్లప్పుడూ మన యందు వినపడుతూ ఉంటాయి.
In Psalm 118:15, the Bible says so.
118వ కీర్తన 15వ వచనంలో కూడా దేవుని వాక్యం అదే చెబుతున్నది.
Blessed are the people who know the joyful sound.
శృంగధ్వనుల నెరుగు ప్రజలు ఎంతో ధన్యులై ఉన్నారు అని దేవుడు సెలవిస్తున్నాడు.
They walk, O Lord, in the light of your countenance.
యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుచున్నారు.
May the Lord enable you to know the joyful sound of God.
దేవుని యొక్క ఉత్సాహ సంతోష ధ్వనులను తెలుసుకునగలిగే కృప ప్రభువు మీకు ఇచ్చునుగాక.
Loving Father, fill your people with the shout of your presence.
ప్రేమ కలిగిన తండ్రి, నీ జయధ్వనులతో నీ బిడ్డలను నింపండయ్యా.
Lord, fill your people with the shout of God's joy.
దేవుని సంతోష ఉత్సాహ ధ్వనులతో నీ ప్రజలను ఇప్పుడే నింపండి దేవా.
The world may offer us so many things to make us happy.
ఈ లోకము మమ్మల్ని సంతోషపెట్టడానికై ఎన్నో చూపెడుతూ ఉండవచ్చు.
But then, Lord, we need the joy that is in your presence, O God.
కానీ నీ సన్నిధిలో ఉన్న నిజమైన సంతోషమే మాకు కావాలి ప్రభువా.
Fill each and every one who is watching this program with your presence.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని నీ సన్నిధానముతో నింపుమని అడుగుచున్నాము.
Fill them with your Spirit, Lord.
నీ ఆత్మచేత వారిని నింపండి దేవా.
Help them to walk by your side.
నీ ప్రక్కనే నడవగలిగేటువంటి కృప వారికి ఇవ్వండి.
Nothing of the world should ever touch them, Lord.
ఈ లోకములోనిది ఏది వారిని ఎన్నడూ తాకకూడదు ప్రభువా.
Keep them away from all the temptations,
శోధనలన్నిటి నుండి వారిని దూరముగా ఉంచండి.
from all the addictions,
ప్రతి వ్యసనము నుండి దూరపరచండి.
from the wicked devil.
దుష్టుడైన సాతాను నుండి దూరపరచండి.
Father, fill them with your presence.
నీ సన్నిధానముతో వారిని నింపండి ప్రభువా.
Help them to walk in step with your Spirit.
నీ ఆత్మ చేత అడుగులు వేయగలిగే కృపనివ్వండి.
I know some of you are crying out for God to forgive you from your sins.
చేసినటువంటి పాపములను క్షమించాలని కొందరు ప్రభువుకు మొరపెడుతుండగా
Forgive them, O Lord,
దేవా, వారిని క్షమించండి.
from the sinful habits, O God.
పాపపు అలవాట్లను దూరము చేయండి దేవా.
Lord, cleanse their eyes,
వారి కళ్ళను శుద్ధి చేయండి.
cleanse their heart,
వారి హృదయమును పరిశుద్ధపరచండి.
cleanse their hands, and make them walk along you, Lord.
వారి చేతులను శుద్ధీకరించండి. నీతో కలిసి నడవగలిగే కృపను వారికి ఇవ్వండి ప్రభువా.
Let the joy of the Holy Spirit fill them to the brim.
పరిశుద్ధాత్మయందలి ఆనందము చేత వారు నిండుగా నింపబడుదురుగాక.
Fill them, O God, and make them worthy to walk alongside of you, Master.
నింపండి ప్రభువా. నీతో కలిసి నడవగలిగేందుకు అర్హులుగా వారిని మార్చివేయండి దేవా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము. ఆమేన్.
God bless you, dear friends.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.